Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో కొన్ని సంవత్సరాలుగా రైల్వే గేటు వద్ద ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న ట్రాఫిక్ సమస్యకు బ్రిడ్జి బ్లాక్స్ తొలగించి పరిష్కారం కనిపెట్టారు. కానీ బ్లాక్స్ కింద పేరుకుపోయిన చెత్తను మాత్రం అలాగే వదిలేయడంతో ఇప్పుడు మరో సమస్యకు ప్రజలు బలి అవుతున్నారు. 2 రోజులుగా చెత్త ఎత్తకపోవడంతో ఆ ప్రాంతమంతా దుర్వాసనమయమవుతోంది. పైగా పాదచారులు, వాహనదారులకు నడిచే మార్గం లేక అస్తవ్యస్తంగా మారిన రాకపోకలు మళ్లీ అదే ట్రాఫిక్ బాధలకు దారితీస్తున్నాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపిన అధికారులు చెత్తపై మాత్రం ఎందుకు కన్నెత్తి చూడడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రజలకు అసలైన ఉపశమనం కలిగించేలా చెత్త తొలగింపు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.